హాయ్ అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు? ఇక వంట రూమ్ చూడండి ఎట్లున్నదో. వంట రూమ్లో ఒకరు వంట చేస్తే నీట్గా ఉంటుంది, ఇద్దరు వంట చేస్తే ఇట్లనే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇద్దరం వంట చేస్తాం, నేను మా పాప. ఇంకొకటి ఏంటి అంటే ఎండాకాలం వచ్చినప్పటి నుండి వంట రూమ్ చదురుడు అనేది పట్టించుకోలేదు. ఎందుకంటే వంట చేసేసరికి బట్టలన్నీ చెమటతో తడిసిపోతాయి. ఏదో వండుకున్నామా పట్టుకొని పోయి ముందు రూమ్లో కూర్చొని తిన్నామా అన్నట్టయితే తిని బతుకుతాము. ఇవాళ ఎందుకో వంట రూమ్ చూసేసరికి భయం అనిపించింది, సదరాలని డిసైడ్ అయిపోయినా వంట రూమ్ని అయితే చదురుకుంటాను. నాకు సెల్ఫులు లేవు, మొత్తమే వంట రూమ్లో సెల్ఫ్లు అనేటివే లేవు. నేనే ఒకటి అడ్డుగా సెల్ఫ్ బండ తయారు చేసుకున్న, ఇటుకలు లాంటివి పెట్టి ఆ బండ పైన నేను డబ్బాలన్నీ పెట్టుకుంటా. ఇవాళనైతే మొత్తానికి నా వంట రూమ్ చదరాలని అయితే ముహూర్తం వచ్చింది. వంట రూమ్ అయితే చదురుకున్నా ఫ్రెండ్స్. వంట రూమ్ ఎట్లుందో చూసి చెప్పండి. ఇంకొకటి ఏంటి అంటే నేను ఇట్లా ఫుల్గా వీడియో తీయలేకపోతానా, ఎందుకంటే నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, ఇంట్లో పిల్లలు బయటికి వెళ్ళిండ్రు. నా వీడియో నేనే తీస్తూ ఒక చేత ఒక చేత చదరడం వల్ల అసలు సరిగ్గా పడడం లేదు. కానీ అలానే వీడియో తీయకుండా ఊరుకోలేను కదా, వీడియో అయితే ఖచ్చితంగా తీసుకోవాలి కాబట్టి నేను ఇబ్బంది పడుకుంటానే ఈ వీడియో తీసుకున్నాను. లాస్ట్కి అయితే నా వంట రూమ్ ఇట్లా చదిరేసుకున్నా ఫ్రెండ్స్. ఈ బండ చూసిండ్రుగా, ఇది నేనే పెట్టేసిన ఇట్లా. ఈ మొత్తానికే సెల్ఫులు లేవు. లాస్ట్కి నా వంట.